ఫలానా రైల్ స్టేషన్ల, ఫలానా బస్ స్టాండ్ల బాంబు పెట్టినాం, 10 నిమిషాలల్లా పేలబోతుంది అని ఏదైనా ఫోన్ కాల్ వస్తే ఎట్లుంటది? అది ఎక్కడ పేలి పాడైతుందో, జనాలకు ఎంత తక్లీఫ్ అవుతుందో అని అధికారులు ఆగమాగం మీద పోయి గా బాంబును పేలకుండా చేయాలి అని అనుకుంటారు. మరి ఒక్కతాన బాంబు పెట్టినామని ఫోన్ వస్తేనే అధికారులు అంత కింద మీద అవుతారు. అసొంటిది 100 దిక్కుల బాంబు పెట్టినామని ఫోన్ వస్తే ఇంకెట్లుంటాయి చెప్పుర్రి. ఇన్ని దినాలు విమానాల స్టేషన్లు, రైల్ స్టేషన్లు, బస్ స్టాండ్లలోనే బాంబు పెట్టిర్రట అని ఇన్నాం గాని, ఇక ఇప్పుడు లట్టుపుట్టుగాళ్ళు పొరగాళ్ళు చదువుకునే బళ్ళల్లో కూడా బాంబులు పెట్టినామని ఉత్తగా ఫోన్లు చేసి బుగులు పట్టిస్తున్నారు. అట్లా ఢిల్లీ పట్నము బాంబు బెదిరింపులతోని తమాం బెదిరిపోయింది. బుధారం నాడు పొద్దు పొద్దుగాల ఒకటి కాదు రెండు కాదు 100 బళ్లకు ఏడో తలకాయ మాసినోడు ఇంటర్నెట్లో మెయిల్ పెట్టిండట. బాంబు పెట్టినాము డామ్ అంటది అని దడ పుట్టించిండట. ఒక్కకాడ బాంబు ఉందని ఫోన్లు చేస్తేనే పోలీసోళ్ళు పటాలం అంతా వేసుకొని ఉరుకుతుంటారు. అసొంటిది దగ్గర దగ్గర 100 దిక్కుల్లా అంటే ఊకుంటారా? దిగ్గున లేచిర్రట. బడులన్నీ బంద్ పెట్టించి బాంబులను దోలాడిర్రు. వాసన పసిగట్టే కుక్కలనేసుకొని పురాగా షెకింగ్ చేసిర్రు. బ్యాగులు డెస్కులు అన్ని సదిరి చూస్తే బాంబు గింబు ఏం లేదట. ఇక గిదే ముచ్చట మీద ఢిల్లీ చదువుల మంత్రి అతిషి సోషల్ మీడియాలో పెట్టింది. గివన్నీ ఉత్తపుకార్లే, పిల్లలు వాళ్ళ అయ్యవ్వలు ఎవ్వలు బుగులు పడొద్దని అన్నారు. ఎవడో పని పాట లేని సోంబేరిగాడు ఒక్కడే గీ ఉద్దార్కం చేసిండు అంటుర్రు. అయితే ఇంకో ముచ్చటేంటిదంటే వచ్చిన బెదిరింపు మెయిల్లన్నీ బయటి దేశంకెంచి వచ్చినాయి అంటుర్రు. మరి వాడు ఎక్కడోడో మనల్ని ఎందుకు వట్టిగా పరిశాన్ చేసిండు అని లెంకే పనిలో ఉన్నారట. చూడుర్రి, ఎక్కడే పని పాట లేని ఓ బోర్డు సోతగాడు ఏసొంటి ఉద్దార్కం చేసి పోలీసులను ఆగం పట్టించిండో.